భారీ వర్షాలు, వరదలు తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాలను అతలాకుతలం చేశాయి. ఎందరో నిరాశ్రయులయ్యారు. ఆహారం, నీరు లేక అల్లాడిపోయారు. ఇంకా పలు ప్రాంతాలు వరద ముంపులోనే ఉన్నాయి. ప్రభుత్వం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అలాగే ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు సినీ ఇండస్ట్రీలో ఎందరో నటులు వరద బాధితులను ఆదుకునేందుకు తమ వంతు సాయం చేస్తున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్కు విరాళాలు అందజేస్తున్నారు. ఈ క్రమంలో యువనటి Ananya Nagalla కూడా తన వంతు సాయం ప్రకటించి పెద్ద మనసు చాటుకుంది. ఏపీకి రెండున్నర లక్షలు, తెలంగాణకు రెండున్నర లక్షలు ఇస్తున్నట్టు అనన్య సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. సినీ పరిశ్రమ నుంచి హీరోయిన్లలో విరాళం ఇచ్చింది అనన్య ఒక్కతేనని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ఆమెపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఆమె ప్రకటించింది చిన్న మొత్తమే కావచ్చు, కానీ ఆమెది పెద్ద మనసు అంటూ ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు. ఈ క్రమంలో Ananya Nagalla ఏపీ ప్రభుత్వానికి విరాళం ఇవ్వటం పట్ల డిప్యూటీ సీఎం pawan kalyan స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో వరద బాధితులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధికి రెండున్నర లక్షల విరాళం ప్రకటించిన కుమారి Ananya Nagalla గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. కష్టకాలంలో ప్రజలకు అండగా నిలబడి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న సహాయక కార్యక్రమాలకు మీ చేయూత బలాన్నిస్తుంది అంటూ pawan kalyan తరపున ఏపీ డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి ప్రకటన వెలువడింది. అందుకు Ananya Nagalla వినమ్రంగా స్పందిస్తూ thank you so much sir అంటూ బదులిచ్చింది. మీరు నాకు ఎల్లప్పుడూ స్ఫూర్తిదాయకం అంటూ ట్వీట్ చేసింది.